మోకా బాలస్వామి గారు వారిచే బహుకరణ వెయ్యి నూట పదహారులు. దీనిని మన డాక్టర్ గారు సత్యపండు గారు వారి చేతుల మీదుగా అందజేస్తారు. ఎవరు కావాలి? నేలపూడి మౌనికకి. శ్రీ బమిడి వెంకట సత్య సూర్యభాస్కర్, శ్రీమతి కొడమర్తి లక్ష్మీదేవమ్మ, కొడమర్తి నాగరాజ శర్మ, కొడమర్తి వెంకటేశ్వర మరియు శ్రీమతి బమిడి మంగాలక్ష్మి గారి జ్ఞాపకార్థం శ్రీమతి బమిడి సుభద్ర గారిచే బహుకరణ ఎస్ఎస్సి ద్వితీయ స్థానం నేలపూడి మౌనిక రెండు వందల యాభై రూపాయల క్యాష్ ప్రైజ్. రండి సార్ గోపి గారు వారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా కోరుతున్నాం. డాక్టర్ మహేందర్ నళిని మోహన్ మోహన్ రావు గారి భార్య స్వర్గీయ భారత భారతీదేవి గారి పేరు మీదుగా ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలో సైన్స్ లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు శ్రీ పిన్నటి రామచంద్ర శాస్త్రి గారి ద్వారా బహుకరణ. విద్యార్థిని Nelapudi Mounika cash prize hundred rupees. దీనిని వెంకటేశ్వరరావు గారు వారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా కోరుచున్నాం. ఇలా వచ్చింది సార్. ఇలా ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ వారిచే తెలివైన ఎస్సీ విద్యార్థులకు ఎస్ఎస్సి ప్రథమ స్థానము చిరంజీవి నేలపూడి మౌనికకి three hundred rupees cash prize. అక్కడ ఉండమ్మ. ముక్కాల శ్రేణి గారిని బహుమతిని అందజేయాల్సింది. రండి సార్. శ్రీమతి బుగ్గా సరస్వతి, శ్రీ బుగ్గా రత్నకుమార్, శ్రీమతి బుగ్గా లక్ష్మి గారిచే తెలుగు సంస్కృతంలో ఎక్కువ మార్కులు సాధించిన విద్యార్థులకు బహుకరణ. ఎస్ఎస్సి పరీక్షలో ద్వితీయ స్థానం పొందిన చిరంజీవి నేలపూడి మౌనికకు క్యాష్ ప్రైజ్ ఫిఫ్టీ రూపీస్. Prabhakaran గారు వారి చేతుల మీదుగా ఈ బహుమతిని అందజేయవలసిందిగా కోరుతున్నాం. శ్రీ గోగు నరసింహమూర్తి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ గోగి రాంబాబు గారిచే బహుకరణ. ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలో ద్వితీయ స్థానం పొందిన విద్యార్థిని Chiranjeevi Nelapudi Mounika cash prize two hundred rupees. దీనిని వెర్రి గారు వారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా కోరుతున్నాం. రండి సార్. ఉన్నారు.
శ్రీ అప్పన వెంకటరమణ సీతారామ గారి జ్ఞాపకార్థం శ్రీ అప్పన వీర వెంకట నాగేశ్వరరావు గారిచే బహుకరణ ఎస్ఎస్సి షేక్ ఫాతిమా క్యాష్ ప్రైజ్ డెబ్బై రూపాయలు. ఫాతిమా కంటు the dash. Venkateswararao గారిని, వెంకటేశ్వరరావు అంటే సాంబమూర్తి గారిని వారి వారి చేతుల మీదుగా బహుమతిని అందజేయవలసిందిగా కోరుతున్నాం. శ్రీ నక్క చిన్న వెంకన్న గారి జ్ఞాపకార్థం వారి భార్య శ్రీమతి నక్క కొండమ్మ గారిచే బహుకరణ టెన్త్ బి తెలుగు ప్రథమ స్థానం ఎస్కే ఫాతిమా ఇక్కడ ఉన్నావు కదా, నూట యాభై రూపాయలు క్యాష్ ప్రైజ్. మన పాఠశాల ప్రథమ ఫాతిమా గారు నాగబాబు గారిని వారి చేతుల మీదుగా నగదు బహుమతిని అందజేయవలసిందిగా కోరుతున్నాం. శ్రీ నూలు సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ నూలు సత్యమోహన్ రావు గారి బహుకరణ ఎస్ఎస్సి గణితం ప్రథమ స్థానం why Purnima Devi. ఈ బహుమతిని రమణమూర్తి గారి చేతుల మీదుగా విద్యార్థులకు అందించవలసిందిగా కోరుతున్నాం. Cash prize one seventy rupees. Shri Nakka Chinna Venkanna గారి జ్ఞాపకార్థం వారి భార్య శ్రీమతి నక్కా కొండమ్మ గారి బహుకరణ టెన్త్ సి తెలుగు ప్రథమ స్థానము ముత్తా చిరంజీవి ముత్తాపతుల Deepika cash prize goes to one fifty rupees. G S Padmavathi గారిని వారి చేతుల మీదుగా ఈ నగదు బహుమతిని విద్యార్థులకు అందజేయవలసిందిగా కోరుతున్నాం. శ్రీ సీతారామ తెలుగు అభ్యుదయ సంఘం వారిచే కాపు తెలుగు విద్యార్థులకు నగదు బహు బహుకరణ ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్ష ప్రథమ స్థానం Ambati Supriya cash prize two hundred rupees. Chiranjeevi Supriya sarpanch గారిని ఈ బహుమతిని వారి చేతి మీదుగా అందజేయవలసిందిగా కోరుతున్నాం. వెంకటేశ్వరరావు గారు మీరు ఇవ్వండి, నాకు మేడం గారు ఇచ్చారు కదా, మీరు ఇవ్వండి. క్రీస్తు శిష్యులు శ్రీ నడిమెంటి శ్రీరామూర్తి గారు మరియు వారి సతీమణి శ్రీమతి నడిమెంటి సీతారామ లక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ నడిమెంటి సుబ్బారావు గారి బహుకరణ పదవ తరగతి క్రీడల్లో మొదటి స్థానం గర్ల్స్ నుంచి M Soumya five hundred rupees cash cash prize. P D గారు సుబ్బారావు గారిని వారి చేతుల మీదుగా నగదు బహుమతిని అందజేయవలసిందిగా కోరుతున్నాం. ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ వారిచే తెలివైన ఎస్సీ విద్యార్థులకు ఎస్ఎస్సి ద్వితీయ స్థానం M Pavani M Pavani two hundred rupees cash prize. ఈ ప్రైజ్ని మన సర్పంచ్ గారిని వారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా చంద్రకళ గారిని.
శ్రీ జల్లూరి కృష్ణారావు గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ జల్లూరి గుప్తా గారిచే బహుకరణ. తెలివైన పేద విద్యార్థులు పదవ తరగతి నుండి చిరంజీవి విద్యార్థిని ములగలేటి పావని వెయ్యి నూట పదహారు క్యాష్ ప్రైజ్ గారు ఈ బహుమతిని అందజేస్తారు. డాక్టర్ మహీధర్ నళిని మోహన్ రావు గారి భార్య స్వర్గీయ భారత భారతీదేవి గారి పేరు మీదుగా ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షలో సైన్స్ లో అత్యధిక మార్కులు సాధించిన విద్యార్థులకు శ్రీ పిన్నెంటి రామచంద్ర శాస్త్రి గారి ద్వారా బహుకరణ. విద్యార్థిని Chiranjeevi Mattaparthi Venkata Sudheer cash prize hundred rupees. దీనిని కమిటీ చైర్మన్ శ్రీ భవన్ శ్రీని గారిని కోరుతున్నాం. క్రీస్తు శేషులు శ్రీ నడిమెంటి శ్రీరామూర్తి గారు మరియు వారి సతీమణి శ్రీమతి నడిమెంటి సీతారాం సీతారామ లక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ నడిమెంటి సుబ్బారావు గారిచే బహుకరణ. పదవ తరగతి క్రీడల్లో మొదటి స్థానం Chiranjeevi M Venkata Sudheer cash prize five hundred rupees. Subbarao గారిని ఈ క్యాష్ ప్రైజ్ అందజేయవలసిందిగా కోరుతున్నాం.
సెంటర్కి వచ్చే సుధీర్.
శ్రీమతి జి ప్రేమలత గారు వారి తల్లిదండ్రులు క్రీస్తు శేషులు గొడవర్తి వెంకట శేషయ్య గారు, శ్రీమతి వెంకట సుబ్బలక్ష్మి గారి కుమార్ సుబ్బలక్ష్మి కుమారి సోదరుడు శ్రీ గొడవర్తి విద్యాసాగర్ గారి జ్ఞాపకార్థం ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్షల్లో బాలూరులో ప్రథమ స్థానం కొత్తపల్లి ప్రభుకుమార్ చిరంజీవి కొత్తపల్లి ప్రముఖ Prabhukumar five hundred rupees cash prize. ఈ ప్రైజ్ని పీడీ గారి కమ్మల్ గారిని అందజేయవలసిందిగా కోరుతున్నాం.
ప్రభు కమ్ము రావాలి. ప్రేమకుమార్ వస్తున్నాడు.
శ్రీ నూలు సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ నూలు సత్యమోహన్ రావు గారి బహుకరణ. ఎస్ఎస్సి బాలురు ప్రథమ స్థానం కె ప్రభుకుమార్ క్యాష్ ప్రైజ్ నూట డెబ్బై రూపాయలు. కె ప్రభుకుమార్ వైస్ చైర్మన్ గారిని మేడం గారిని వారి చేతుల మీదుగా ఈ బహుమతిని అందజేయవలసిందిగా కోరుతున్నాం. ఎలా రాదా ప్రభు. శ్రీ సీతారామ తెలగ అభ్యుదయ సంఘం వారిచే కాపు తెలగ విద్యార్థులకు నగదు బహుకరణ. ఎస్ఎస్సి పబ్లిక్ పరీక్ష ద్వితీయ స్థానం Chiranjeevi Sada Pavan Teja cash prize hundred rupees. దీనిని సోమేశ్వరరావు గారు వారి చేతుల మీదుగా ఈ ప్రైజ్ అందజేయవలసిందిగా కోరుతున్నాం.
వచ్చాడా పవన్ తేజ?
ఏమా సాయి పవన్ తేజ. శ్రీ నూలు సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ నూలు సత్యమోహన్ రావు గారి బహుకరణ. ఎస్ఎస్సి గణితంలో ప్రథమ స్థానం K John Paul one seventy rupees cash prize. Someswararao గారిని అందజేయవలసిందిగా కోరుతున్నాం. జాన్ పాల్ తర్వాత అందజేద్దరు. జాన్ పాల్ వచ్చాడా? నువ్వేనా? బాగుంటుంది.
ఆబ్సెంటీస్ తీసుకోండి. అదే పక్కన ఇది టెన్త్ నుండి Ninth క్లాస్ నుంచి శ్రీ కూచి సాంబశివరావు గారు, శ్రీమతి వరలక్ష్మి గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ కూచి రాజేశ్వర శాస్త్రి గారి బహుకరణ. తొమ్మిదవ తరగతి ప్రథమ స్థానం చిరంజీవి కోట సిరి రెండు వందల రూపాయల క్యాష్ ప్రైజ్. పోతవరం గ్రామ సర్పంచ్ కొండయ్య గారిని వారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా కోరుతున్నాం.
సిరి మధ్యలో అటు నుంచో.
శ్రీమ శ్రీమతి బుగ్గా సరస్వతి ఫండ్ శ్రీ బుగ్గా రత్నకుమార్, శ్రీమతి బుగ్గా లక్ష్మి గారిచే తెలుగు సంస్కృతంలో ఎక్కువ మార్కులు సాధించిన విద్యార్థులకు బహుకరణ. తొమ్మిదవ తరగతి నుండి ప్రథమ స్థానం వహించిన చిరంజీవి కోట సిరి క్యాష్ ప్రైజ్ సిక్స్టీ రూపీస్. దీనిని గణపతి గారి వారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా కోరుతున్నాం.
అమ్మ ప్రెజ్వా ఉందా ఇక్కడ?
ఎదురుకొచ్చాము, ఎదురుకు రండి అమ్మా.
అమ్మ ప్రెజ్వా, ప్రెజ్వా
ప్రైజ్ తీసుకునే విద్యార్థులు వేదిక ముందుకు రండి, ఈ చెట్టు వెనక్కి కాదు.
సిరి ఉన్నావా?
ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ వారిచే తెలివైన ఎస్సీ విద్యార్థులకు తొమ్మిదవ తరగతి ప్రథమ స్థానం Chiranjeevi Kota Siri cash prize three hundred rupees. Bonthu Srinivas గారిని శ్రీనివాసరావు గారిని బహుమతిని అందజేయవలసిందిగా కోరుతున్నాం. రండి సార్. విద్వాన్ శ్రీ ముక్కాముల కృష్ణమూర్తి గారి జ్ఞాపకార్థం వారి మనుమడు శ్రీ ముక్కాముల శ్రీనివాస్ గారి బహుకరణ.
ఇంకా ఎన్ని ఉన్నాయమ్మా?
తొమ్మిదవ తరగతిలో ప్రథమ స్థానం Chiranjeevi Kota Siri cash prize one fifty rupees.
బాబోయ్, ఇంకా ఉన్నాయా?
మన స్టాఫ్ కూడా కాస్త అందుబాటులో ఉండండి సార్. ఇలాగా
రేపు ప్రేయర్లో ఇద్దాం. అంటే బైక్ తెచ్చిన వాళ్ళు ఎవరన్నా
రాజు గారు
బైక్ తెచ్చిన
సార్, రాజు గారిని వారి చేతుల మీదుగా బహుమతిని అందజేయవలసిందిగా కోరుతున్నాం. క్రీస్తు శేషులు బొమ్మిడి వెంకట సత్య సూర్యభాస్కర్, శ్రీమతి కొడమర్తి లక్ష్మీదేవమ్మ, కొడమర్తి నాగరాజు శర్మ, కొడమర్తి వెంకటేశ్వర్ల వెంకటేశ్వర్లు మరియు శ్రీమతి భమిడి మంగాలక్ష్మి గారి జ్ఞాపకార్థం శ్రీమతి భమిడి సుభద్ర గారిచే బహుకరణ. తొమ్మిదవ తరగతిలో ప్రథమ స్థానం చిరంజీవి కోట సిరి క్యాష్ ప్రైజ్ మూడు వందల యాభై రూపాయలు. ఇదిగోండి మాస్టర్ రాజుగారు, ఇదిగోండి అమ్మాయికి. దీనిని అడపాల వెంకట సుబ్బారావు గారిని వారి చేతుల మీదుగా సుబ్బారావు మాస్టర్ రండి సార్, సుబ్బారావు గారు రండి. కోట సిరికి క్యాష్ మూడు వందల యాభై రూపాయలు అందజేయవలసిందిగా కోరుతున్నాం. శ్రీ జల్లూరి రామ్మూర్తి శ్రీ జల్లూరు రామ్మూర్తి గారి జ్ఞాపకార్థం శ్రీ జల్లూరు గుప్తా గారిచే బహుకరణ. తెలివైన పేద విద్యార్థులకు తొమ్మిదవ తరగతి నుండి Chiranjeevi Kota Siri cash prize hundred rupees. Chaitanya గారిని చైతన్య గారు రండి సార్, మీ చేతుల మీదకి బహుమతిని అందజేయవలసిందిగా కోరుతున్నాం.
మన స్టాఫ్ అందరినీ ఇక్కడ తీసుకొచ్చుకొని
శ్రీమతి కండవల్లి భామామణి గారి మెమోరియల్ అవార్డు వారి కుమారులచే బహుకరణ డాక్టర్ నాగేశ్వరరావు గారు మరియు వారి అన్నదమ్ములు. తొమ్మిదవ తరగతిలో ప్రథమ స్థానం వహించిన చిరంజీవి కోట సిరి క్యాష్ ప్రైజ్ మూడు వందల యాభై రూపాయలు. రామకృష్ణ గారు, మన మాస్టర్ రామకృష్ణ గారిని వారి చేతుల మీదుగా ఈ ప్రైజ్ను అందవలసిందిగా కోరుతున్నాం. శ్రీ నక్కా చిన్న వెంకన్న గారి జ్ఞాపకార్థం వారి భార్య శ్రీమతి నక్కా కొండమ్మ గారి బహుకరణ టెన్త్ బి తెలుగు ప్రథమ స్థానం కోట సిరి cash prize one fifty rupees Varalakshmi గారిని వారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా కోరుతున్నాం.
ఇది కూడా పట్టు.
శ్రీ నూలు సత్యనారాయణ గారి జ్ఞాపకార్థం వారి కుమారుడు శ్రీ నూలు సత్యమోహన్ రావు గారి బహుకరణ తొమ్మిదవ తరగతి ప్రథమ స్థానం కోట సిరి cash seventy rupees G S Padmavathi గారిని వారి చేతుల మీదుగా.
ఒకళ్ళు రండి, ఒకళ్ళు వెళ్ళండి.
శ్రీమతి బుగ్గా సరస్వతి, శ్రీ బుగ్గా రత్నకుమారి రత్నకుమార్, శ్రీమతి బుగ్గా లక్ష్మి గారి తెలుగు సంస్కృతంలో ఎక్కువ మార్కులు సాధించిన విద్యార్థులకు బహుకరణ తొమ్మిదవ తరగతి విద్యార్థిని ద్వితీయ స్థానం పొందిన చిరంజీవి విత్తనాల Sri cash prize fifty rupees Padmavathi గారు వారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా కోరుచున్నాం.
లైన్లో ఉండండి వచ్చి. బోనా లైన్లో వచ్చేయండి. బోనా రండి మేడం గారు రండి.
విద్వాన్ శ్రీ ముక్కాముల కృష్ణమూర్తి గారి మనవడు శ్రీ ముక్కాముల శ్రీనివాస్ గారిచే బహుకరణ తొమ్మిదవ తరగతిలో ద్వితీయ స్థానం విత్తనాల Dhanasri cash prize hundred rupees దీనిని రామలక్ష్మి గారు వారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా కోరుతున్నాం. క్రీస్తు శేషులు బహిని వెంకట సత్య సూర్యభాస్కర్, శ్రీమతి కొడమర్తి లక్ష్మి దేవమ్మ, కొడమర్తి నాగరాజ శర్మ, కొడమర్తి వెంకటేశ్వర, శ్రీమతి భమిడి మంగాలక్ష్మి గారి జ్ఞాపకార్థం శ్రీమతి భమిడి సుభద్ర గారిచే బహుకరణ తొమ్మిదవ తరగతి ద్వితీయ స్థానం చిరంజీవి విత్తనాల Dhanasri cash prize two hundred fifty rupees దీనిని సుభద్ర గారి మీదుగా అందజేయవలసిందిగా కోరుతున్నాం. శ్రీమతి కండవల్లి భామామణి గారి మెమోరియల్ అవార్డు వారి కుమారులచే బహుకరణ డాక్టర్ నాగేశ్వరరావు గారు మరియు వారి అన్నదమ్ములు తరగతిలో ద్వితీయ స్థానం పొందిన విత్తనాల ధనశ్రీకి cash prize three hundred rupees దీనిని భువనేశ్వరి గారు వారి చేతుల మీదుగా అందజేయవలసిందిగా కోరుచున్నాం. మేడం గారు, భువనేశ్వరి గారు అయితే తీసేసుకోకండి, ఇవ్వండి. తెలుగు మరియు సంస్కృతంలో మొదటి స్థానం వచ్చిన శ్రీ ముక్కాముల నరసింహం గారిచే బహుకరణ తొమ్మిదవ తరగతి ప్రథమ స్థానం Shri Devi Sri Archana cash rupees fifty rupees దీనిని మన కృష్ణ ప్రియ ప్రియ గారు అందజేస్తారు. శ్రీ నక్కా చిన్న వెంకన్న గారి జ్ఞాపకార్థం వారి భార్య శ్రీమతి నక్కా కొండమ్మ గారి బహుకరణ టెన్త్ ఏ మరి నైన్త్ ఏ తెలుగు ప్రథమ స్థానం
సౌమ్య.
Devi Archana cash prize one fifty rupees Meena Kumari గారు ఈ బహుమతిని అందజేయవలసిందిగా కోరుతున్నాం. ఎస్సీ వెల్ఫేర్ అసోసియేషన్ వారిచే తెలివైన ఎస్సీ విద్యార్థులకు తొమ్మిదవ తరగతి ద్వితీయ స్థానం Upparthi Tanuja cash prize two hundred rupees Lavanya గారిని ఈ బహుమతిని అందజేయవలసిందిగా కోరుతున్నాం.